Welcome to Focus Anantha News. ఎన్నికల కమీషన్ మార్గదర్శకాలను అనుసరించి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ప్రక్రియను పక్కాగా చేపట్టాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు. అనంతపురం కలెక్టరేట్లోని రెవెన్యూ భవనంలో సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియపై అడిషనల్ ఏఆర్ఓలు ఏఆర్ఓలకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్కు సంబంధించి ఎన్నికల కమిషన్ లేటెస్ట్ మార్గదర్శకాలను ఇచ్చిందని, వాటిని తూచా తప్పకుండా పాటిస్తూ కౌంటింగ్ చేపట్టాలన్నారు. కౌంటింగ్లో కవర్, ఆథరైజేషన్ లెటర్, బ్యాలెట్ ముఖ్యమైనదని, ఆథరైజేషన్లో ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను పాటించాలన్నారు. చాలా ప్రశాంతంగా పోస్టల్ బ్యాలెట్, వీవీప్యాట్ స్లిప్లో కౌంటింగ్ నిర్వహించాలని, ఇందులో ఎలాంటి ఒత్తిడి ఉండకుండా కౌంటింగ్ చేసేలా చూసుకోవాలన్నారు. ఏవైనా సందేహాలు ఉన్నా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవాలన్నారు. పోస్టల్ బ్యాలెట్, వీవీప్యాట్ స్లిప్ల కౌంటింగ్ని పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకోవాలన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుగానే అన్ని విధాలా సన్నద్ధం కావాలన్నారు. ఈ సందర్భంగా పోస్టల్ బ్యాలెట్, వీవీప్యాట్ స్లిప్ల కౌంటింగ్పై పూర్తిగా శిక్షణ నిర్వహించారు.